నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో ఉగాది పండుగ మహోత్సవాలు కరపత్రాలు విడుదల శ్రీ భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో ఉగాది పండుగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక సంజనగర్ శ్రీ కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మన శివ సమాజ్ ఉగాది పండుగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. మన తెలుగు సంవత్సర పండుగ ఉగాది పర్వదినాన శ్రీరామ నవమి వరకు పూజలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు భగవత్ సేవా సమాజ్ వారి శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో ఈ నెల 30వ తేదీ నుంచి ఏప్రిల్ 7వ తేదీ వరకు వసంత నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడును. అందులో భాగంగా ప్రతినిత్యము రాముల వారికి పంచామృత విధాన అభిషేకము, అర్చనలతో పాటు సాయంత్రం 7 గంటలకు ఊంజల సేవ కూడా ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనదలుచుకుంటే మీ యొక్క పేర్లను ఆఫీసులో నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రేపు 30వ తేదీ జరగబో ఉగాది సందర్భంగా విశేష అలంకరణలతో స్వామివారి దర్శనాలు ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా సాయంత్రం 5 గంటలకు యాదవల్లి కార్తికేయ శర్మ గారి పంచాంగ శ్రవణం కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి ఆ దేవదేవుల ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్. భక్త మహాశయులకు అందరికీ ముందస్తు విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున తెలియచేయుచున్నాము. చైత్రశుద్ధ పాడ్యమి అనగా ఈ నెల 30/3/2025 మొదలుకొని చైత్రశుద్ధ నవమి అనగా 6/4/2025 ఆదివారం వరకు ఈ రోజులని వసంత నవరాత్రులందరూ. ఈ వసంత నవరాత్రులలో శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున అనునిత్యం గణపతికి పూజ మరియు సీతారామ సమేత లక్ష్మణ స్వాముల వారికి పంచామృత అభిషేకము, తదుపరి అర్చన, తదుపరి శ్రీ ఆంజనేయ స్వామి వారికి సింధూర అర్చన, అదేవిధంగా సాయంత్రం 7 గంటలకు ఊంజల్ సేవ మొదలగు కార్యక్రమాలన్నీ ఈ వసంత నవరాత్రులలో శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున జరుగుతున్నవి. అదేవిధంగా ఉగాది పండగ పురస్కరించుకొని సాయంత్రం 5 గంటలకు కార్తికేయ శర్మ గారిచే పంచాంగ శ్రవణం కూడా ఏర్పాటు చేయుచున్నాము. కావున భక్తాదులందరూ ఇది గమనించి అనునిత్యం శ్రీ సంజీవనగర్ కోదండ రామాలయంకు విచ్చేసి ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందవలసిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.